దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. సోదరులారా, మనము వాక్యమును పఠించే సమయంలో కొన్ని కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. మరి దానియేలు గ్రంథములో 2వ అధ్యాయంలో మరి 31 నుంచి గమనిస్తే ఒక రాయి విషయంలో మనకి కొన్ని సందేహాలు రాక మానవు. ఆ వచనాలు చూద్దాము. 31వ వచనము, రాజా, తాము చూచుచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనబడెను కదా. ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమునైన రూపమున గలదై తమరి ఎదుట నిలిచెను. ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారుమయమైనదియు, దాని రొమ్మును భుజములను వెండివియు, దాని ఉదరమును తొడలను ఇత్తడివియు, దాని మోకాళ్ళు ఇనుపవియు, దాని పాదములలో ఒక భాగము ఇనుపది ఒక భాగము మట్టిది అయి ఉండెను. మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టి కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తినియలుగా విరుగగొట్టినట్టు తమకు కనబడెను. అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్తవలె కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను. ప్రతిమను విరుగగొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమాయెను. ఇలా చదివినప్పుడు ఒక రాయి ఏంటి, ఒక పెద్ద గొప్ప మహా ప్రతిమను తుత్తినియలు చేయడం ఏమిటి అనే సందేహము రాక మానదు. అయితే కొన్ని ప్రాక్టికల్ సంఘటనలు చూచిన తర్వాత దానిని మనం మరింత వివరంగా అర్థం చేసుకోగలం. ఈ మధ్య కేరళలోని వయనాడు జిల్లాలో కొండ చర్యలు విరిగిపడి ఎలా ఊళ్ళకు ఊళ్ళు నామరూపాలు లేకుండా పోయాయో చూశాము. ఇక్కడ పెద్ద పెద్ద బండరాళ్ళు ఒక గది పరిమాణములో, ఒక ఇంటి పరిమాణములో, ఒక గది పరిమాణంలో ఉన్నవి సైతం ఒక 1000-1500 మీటర్ల ఎత్తు నుంచి దొర్లుకుంటూ దొర్లుకుంటూ వస్తే ఊహించండి, వాటికి దారిలో అడ్డు వచ్చే మరి ప్రతి దానిని ఏ విధంగా తుత్తినీలు చేస్తూ మరి ముందుకు పోతూ ఉంటాయో, మరి ఆ యొక్క బండరాళ్ళకి ఏది వచ్చినా దారిలో, వాటి దారిలో అవి ఇండ్లైనా మనుషులైనా ఎవరైనా నామరూపాలు లేకుండా పోతారు. అవునా కాదా? ఇప్పుడు అక్కడ ఊళ్ళకు ఊళ్ళే కొట్టుకొని పోయాయి, నామరూపాలు లేకుండా పోయాయి. అంటే రాయికి అంతటి శక్తి ఉంది, అవును కదా? మరి ఇక్కడ చెప్పబడినటువంటి రాయి ఎక్కడ నుంచి వచ్చింది? ఒక పర్వతము మీద నుంచి వచ్చిందా, లేక ఆకాశము నుండి వచ్చిందా? గ్రహ శకలాల నుండి మరి ఆకాశము నుంచి వచ్చినదా? ఒకవేళ గ్రహ శకలాల నుండి మరి ఒక పర్వతమంత సైజులో ఒక పెద్ద పరిమాణములో ఉన్నటువంటి రాళ్ళు గనక ఆ వేగముతో వచ్చి భూమి మీద పడితే పరిస్థితి ఏంటి? పరిస్థితి ఏంటి? అది పడ్డ స్థలములో నామరూపాలు లేకుండా పోతుంది కదా, తుత్తినీలు చేయబడుతుంది కదా. అక్కడ ఒక మహా గొప్ప అగాధం ఏర్పడుతుంది కదా. సో ఆ విధంగా వర్ణించబడ్డది. ఒక రాయి చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తినియలుగా విరుగగొట్టినట్టు తమకు కనబడెను. ఇది అక్షరార్థంగా తీసుకున్న వాస్తవమే. మరి గొప్ప గొప్ప బండరాళ్ళు, పెద్ద పెద్ద బండరాళ్ళు ఈ విధంగా వేగంగా వచ్చి పడితే నామరూపాలు లేకుండా పోతున్నాయి, ఊళ్ళకు ఊళ్ళే. అయితే ఇక్కడ మరి ఈ యొక్క రాజుకు వచ్చినటువంటి కల యొక్క భావము ఏమిటంటే, రాజా, పరలోకమందున్న దేవుడు రాజ్యమును అధికారమును బలమును ఘనతయు తమరికి అనుగ్రహించి ఉన్నాడు. తమరు రాజులకు రాజై ఉన్నారు. ఆయన మనుష్యులు నివసించు ప్రతి స్థలమందును మనుష్యులనేమి, జంతువులనేమి, ఆకాశ పక్షులనేమి అన్నిటినీ తమరి చేతికి అప్పగించి ఉన్నాడు. వారందరి మీద తమరికి ప్రభుత్వము అనుగ్రహించి ఉన్నాడు. తామే ఆ బంగారపు శిరస్సు. తాము చనిపోయిన తరువాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యమొకటి లేచును. అటు తరువాత లోకమంతా ఏలునట్టి మూడవ రాజ్యము ఒకటి లేచును. అది ఇత్తడి వంటిదగును. పిమ్మట నాలుగవ రాజ్యము ఒకటి లేచును. అది ఇనుము వలె బలముగా ఉండును. ఇనుము సమస్తమైన వాటిని దంచి విరుగగొట్టునది కదా. ఇనుము పగులగొట్టునట్లు అది రాజ్యములన్నిటినీ పగులగొట్టి పొడి చేయును. పాదములను వ్రేళ్ళును కొంతమట్టుకు కుమ్మరి మట్టిదిగాను కొంతమట్టుకు ఇనుపదిగా ఉన్నట్టు తమరికి కనబడెను. గనుక ఆ రాజ్యములో భేదములుండును. అయితే ఇనుము బురదతో కలిసి ఉన్నట్లు కనబడెను కనుక ఆ రాజ్యములో అలాగున ఉండును. ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదై ఉండును. పాదములు మరి వ్రేళ్ళు కొంతమట్టునకు ఇనుపవిగాను కొంతమట్టుకు మట్టివిగాను ఉన్నట్టు ఆ రాజ్యము ఒక విషయములో బలముగాను ఒక విషయములో నీరసముగాను ఉండును. ఇనుమును బురదయు మిళితమై ఉండుట తమరికి కనబడెను. అటువలే మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగకయుందురు. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికెన్నటికి నాశనము కలగదు. ఆ రాజ్యము దాని పొందిన వారికి కాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగ యుగముల వరకు నిలుచును. చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును, ఇత్తడిని, మట్టిని, వెండిని, బంగారమును పగలగొట్టగా తమరు చూచితిరే. ఇందువలన మహాదేవుడు ముందు జరగబోవు సంగతి రాజునకు తెలియచేసి ఉన్నాడు. కల నిశ్చయము, దాని భావము నమ్మతగినదని దానియేలు రాజుతో చెప్పెను. సోదరులారా, గమనించండి. ప్రస్తుతమున్న ప్రపంచము ఏ విధంగా ఉన్నది? ఏ విధంగా ఉన్నది? ఏ దేశమైనా ప్రశాంతంగా శాంతిగా ఉండగలుగుతుందా?
ఒక దేశాన్ని యూనిట్గా తీసుకుంటే ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు సఖ్యతతో ఉండగలుగుతున్నారా? ఉండగలుగుతున్నారా? ఎన్ని విభేదాలు! ఒక దేశాన్ని తీసుకోండి, ఒక రాష్ట్రాన్ని తీసుకోండి, ఒక జిల్లాను తీసుకోండి, ఒక గ్రామాన్ని తీసుకోండి, అక్కడి ప్రజలు సఖ్యతతో ఉండగలుగుతున్నారా? లేదు. వారు ఒకరితో ఒకరు పొసగక ఉన్నారు, పొసగక ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల మధ్య మనం పోవచ్చు ఉంటుండగా ఈ రాజ్యములన్నీ గతించిపోయి నూతన రాజ్యము ఒకటి స్థాపింపబడుతుంది. అది దానిని పొందిన వారికి తప్పించి మరొకరికి వేరొకరికి చెందదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును. చేతి సహాయము లేకనే తీయబడిన ఒక రాయి అంటే రాబో రాజ్యము. ఇప్పుడు ఏ విధంగా అయితే ఈ బండరాళ్ళు అప్పటికే అక్కడ ఉన్నటువంటి ఊళ్ళను నాశనము చేసి పోయిన రీతిగా, నామరూపాలు లేకుండా చేసిన రీతిగా, అంత్యదినాలలో దేవుడు స్థాపింపబోయే ఆ యొక్క రాజ్యము కూడా అంతకు ముందు ఉన్నటువంటి రాజ్యాలను సమూలంగా నిర్మూలించి నూతన రాజ్యాన్ని దేవుడు స్థాపించబోతున్నాడు. ఆ యొక్క నూతన రాజ్యాన్ని ఒక రాయితో, ఒక మహాపర్వతమంత రాయితో పోల్చడం జరిగింది. ఏ విధంగా అయితే వాయనాడు జిల్లాలో పర్వతాల నుంచి ఈ యొక్క బండరాళ్ళు దొర్లుకుంటూ వచ్చి అక్కడి వారినందరినీ ఊళ్ళకు ఊళ్ళనే సర్వనాశనము చేసిపోయాయో, నామరూపాలు లేకుండా చేసిపోయాయో, ఆ విధంగానే ఈ యొక్క మరి రాయిగా పోల్చబడుతున్నటువంటి ఆ యొక్క నూతన రాజ్యము వచ్చినప్పుడు అంతకు ముందు ఉన్నటువంటి రాజ్యాలన్నీ నిర్మూలం చేయబడతాయి. ఆ రాజ్యము, ఆ నూతన రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. మనందరము ఆ రాజ్యములో ప్రవేశించగలిగిన వారమై ఉంటే ధన్యులము, ధన్యులము.